హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఎప్పుడైనా మీరు ఫ్రూట్తో పకోడీలు వేసుకోవడం చూసారా? ఈరోజు మన రెసిపీ అదేనండి, jackfruit పకోడీ అండి. అదేనండి పనస తొనల పకోడీ. పనస తొనల్లో మనకు ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అవి డిస్కస్ చేసుకుంటూ ఈ క్రిస్పీ అయిన ఎంతో టేస్టీ అయిన పకోడీ చేసుకుందాం రండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి మీకెలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముందుగా పనస తొనలు తెచ్చుకోవాలండి. మనకు వర్షాకాలం రాగానే మేము రెడీ అనుకుంటూ పనసతొనలు రెడీ అయిపోతాయి కదండి. పకోడీకి పనసతొనలు తెచ్చుకునేటప్పుడు మరీ పండిపోయి స్వీట్గా ఉన్నాయి కాకుండా కొంచెము పచ్చివే తెచ్చుకోవాలండి. అవైతే కొంచెం గట్టిగా ఉంటాయి, మరీ సాఫ్ట్గా ఉండవు. ముందే బాగా పండిపోయి మరీ సాఫ్ట్గా ఉంటే మనం వండేసరికి ఇంకా సాఫ్ట్గా అయిపోతాయండి. పనసతొనల్ని ఇక్కడ చూపిస్తున్నట్లు మధ్యకి రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. దానిలో ఉన్న సీడ్ని పారేయొద్దండి, పక్కన పెట్టుకోండి. ఆ సీడ్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. దాన్ని లాస్ట్లో ఏం చేయాలో నేను చెప్తాను. ఈ పనసతొనలు అనేవి మనకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. వీటిలో vitamin A, C, B6, calcium, potassium, magnesium, iron, sodium, zinc, fibre కూడా పుష్కలంగా ఉంటాయి. ఇన్ని రకాల వైటమిన్స్ ఒక ఫ్రూట్లో ఉండడం అనేది చాలా అరుదండి. అందుకని ఈ పనసతొన చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది. ఇవి సంవత్సరం మొత్తము దొరకవు కాబట్టి సీజన్ ఉన్నప్పుడు తప్పకుండా తీసుకొచ్చుకొని తినండి. ఇలా ఒలిసి పెట్టుకున్న పనస తొనలలో ఒక అర స్పూను ఉప్పు వేసి వేడి నీళ్లు పోసి ఒక 5 నిమిషాలు పక్కన ఉంచుకోవాలండి. అప్పుడు ఈ పనస తొనల్లో ఉన్న జిగురు, బంక లాంటిది పోయి సాఫ్ట్గా తయారవుతాయి. ఇలా చేయడం వల్ల ఇవి శుభ్రంగా క్లీన్ అవుతాయండి.
పనస తొనలకి పట్టించడానికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. 2 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలండి. ఒక అర టీ స్పూను జీలకర్ర, ఒక అర టీ స్పూను మిరియాలు, ఒక అర టీ స్పూను ధనియాలు కానీ లేదా ధనియాల పౌడర్ కానీ వేసుకోవాలి. దీనిని మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా చూడండి ఇక్కడ చూపిస్తున్నట్లు కొంచెము బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళల్లో వేసుకున్న పనస తొనల్ని శుభ్రంగా క్లీన్ చేసి ఒక జాలి గరిటెలో వేసి నీళ్లు వడకట్టే వరకు ఉంచుకోవాలండి. చూడండి, క్లీన్ చేసిన నీళ్లు ఎంత డర్టీగా ఉన్నాయో. నీళ్లు మొత్తము డ్రైన్ అయిన తరువాత పనస తొనలను ఒక గిన్నెలోకి వేసుకొని దానిలో మనం మసాలా పేస్ట్ పట్టుకున్నాం కదండి, అది వేసుకొని పనస తొనలకు పట్టించుకోవాలి. మసాలా పేస్టు మొత్తంగా వేయకండి, ఒక స్పూన్ వరకు పక్కన ఉంచుకోండి. తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. ఇలా ప్రతి తొనకు మసాలా పట్టేటట్లు పట్టించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనము దానిపైన కోటింగ్కి పిండి ప్రిపరేషన్ చేసుకుందాము. మిక్సీ జార్లో మసాలా ఉంది కదండి, దానిలో కొద్దిగా వాటర్ పోసి పక్కన ఉంచుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలండి. దీనిలో పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. దీనితో పాటు అర టేబుల్ స్పూను వాము కూడా నలిపి వేసుకోవాలండి బాగా. అప్పుడే ఈ ఫ్లేవరు పిండికి బాగా పడుతుంది. రుచికి సరిపడా ఉప్పు, 2 పించులు అంటే ఒక పావు టేబుల్ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని దీన్ని పిండిలో బాగా మిక్స్ చేసుకొని మనము మసాలా వాటర్ ఉన్నాయి కదండి మిక్సీ జార్లో, వాటిని ఈ పిండిలో పోసుకొని సరిపడా నీళ్లు పోసుకుంటూ మరీ జారుగా కాకుండా మరీ థిక్కుగా కాకుండా పిండిని కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బీట్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. అప్పుడే పిండిలోకి ఎయిర్ బబుల్స్ వస్తాయి, బాగా క్రిస్పీగా బోలుగా వస్తాయండి మనం చేసుకునే పకోడీ.
చూడండి, ఇలా స్పూన్తో తీసి ఇలా గీత గీస్తే వచ్చేటట్లు ఇంత థిక్నెస్ సరిపోతుంది. పకోడీలు క్రిస్పీగా రావడం కోసము దీనిలో ఒక స్పూను వేడి నూనె వేసుకున్నాము. దానితో పాటు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలో మన పనస తొనలు ఒక్కొక్కటిగా ముంచుకొని వేడివేడి నూనెలో వేసుకొని ఎర్రగా వచ్చే వరకు కాల్చుకోవాలండి. సీజన్లో పనస తొనలు తినడం వల్ల రోగనిరోధక శక్తి మెరుగుపడుతుందండి. అలాగే ఎనర్జీ బూస్టర్గా కూడా ఇది పనిచేస్తుంది. అదే కాదండి, ఇది గుండెకు కూడా చాలా మేలు చేస్తుంది. దీనిలో కాల్షియం ఉండడం వల్ల ఎముకలను కూడా బలంగా చేస్తుంది. ఇంకా దృష్టిని మెరుగుపరుస్తుంది. అలాగే థైరాయిడ్, ఆస్తమా ఉన్న పేషెంట్స్కి కూడా ఇది చాలా హెల్ప్ అవుతుందండి. అందుకని సీజన్ వచ్చినప్పుడు దీన్ని తప్పకుండా తీసుకోండి. చూడండి, మన పకోడీ రెడీ అయిపోయినాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో మారినాయి. ఈ కలర్ రాగానే మనము తీసి ప్లేట్లోకి పెట్టుకోవాలండి. విన్నారు కదా ఎంత క్రిస్పీ సౌండ్ వస్తున్నాయో. దీనిలో మనము బియ్యం పిండి కూడా ఏమీ యూస్ చేయలేదండి. అయినా కూడా అంతే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంటిల్లపాది చాలా బాగున్నాయి అని చాలా హ్యాపీగా తినేశారు. ఇక్కడ రెండో బ్యాచ్ కూడా వేశాను చూడండి. ఇవి కూడా మనము గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని కూడా తీసి ప్లేట్లో పెట్టుకుందాము. చూడండి, ఈ బ్యాచ్ కూడా రెడీ అయిపోయింది. వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. రెండో బ్యాచ్ కూడా చాలా క్రిస్పీగా వచ్చినాయి కదండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి ఎలా అనిపించినాయో, బాగున్నాయా లేదా అనేది మాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీటిపైన చాట్ మసాలా స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. అలాగే వీటిని ఆనియన్స్తో కూడా కాంబినేషన్ చేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటాయండి. దీనిలోకి నిమ్మకాయ ఎంత బాగుండకపోవచ్చు, నేను ట్రై చేయలేదు. మీకు కనుక ఇష్టమైతే నిమ్మకాయ కూడా పిండుకొని ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో మాకు తెలియచేయండి.
నేను చెప్పాను కదండి, పనసతొన గింజల్ని ఏం చేయాలో లాస్ట్లో చెప్తాను అని చెప్పి. ఇలా మీ దగ్గర ఏదైనా జాలి గరిట ఉంటుంది కదండి, దానిలో పనసతొన సీడ్స్ని వేసి సిమ్లో పెట్టి కదుపుతూ బాగా మగ్గే వరకు, అంటే లోపల పప్పు ఉడికే వరకు ఉడికించుకోవాలండి. కొంచెం పైన కలర్ చేంజ్ అవుతుంది, కానీ పప్పులో సీడ్స్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీడ్స్లో ప్రోటీన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ సీడ్స్ మాత్రం పారేయొద్దు, తప్పకుండా తినండి. చూడండి, చాలా బాగా కుక్ అయినాయి.